వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించుకుందామని, తద్వారా నగరాన్ని అభివృద్ధి పరుచుకుందామని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ కోరారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ తెలంగాణ అభివృద్ధికి చేసిందేమీ లేదని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు తోడ్పాటు అందించిన ప్రజలు కేంద్రంలో కూడా ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించాలని, ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కడియం కావ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో కడియం కావ్యకు యాభై వేల మెజారిటీ ఖాయమని జక్కుల రవీందర్ యాదవ్ అన్నారు.
నియోజకవర్గ ఏడు నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మా హనంకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు హనంకొండ నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రావాలనే ఉద్దేశంగా ప్రజల ప్రజలు లీడర్లను, నాయకులను ప్రజలకు ప్రజా సంక్షేమాలను ప్రజలకు తీసుకుపోయే విధంగా ఆ ఏడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన గ్రామ శాఖ అధ్యక్షులు, వార్డు మెంబర్స్ అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపేనికి అందరు కష్టపడుతున్నారు. భారీ మెజార్టీతో కడియం కావ్య గారిని గెలిపించడానికి అనుపిగా భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గంలో గీత గీసుకొని పనిచేస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి ముప్పై వేల నుంచి యాభై వేల మెజార్టీ రావాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా కడియం కావ్య గారు వరంగల్ ఎంపీగా గెలవబోతుంది, భారీ మెజార్టీతో గెలవబోతుంది. బీఆర్ఎస్ పార్టీ అయితేంది, బీజేపీ పార్టీ అయితేంది, బీజేపీ పార్టీ అయితేంది చాలా మోసపూర్వకంగానే మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. అట్లాంటి మాటలు నమ్మద్దు ప్రజలు. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన విషయాలలో ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆరు గ్యారంటీలు చాలా నయం అండి. బీఆర్ఎస్ పార్టీ కన్నా కాంగ్రెస్ పార్టీ చాలా నయం. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఖచ్చితంగా అమలు చేసే నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మన తెలంగాణలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారో భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలందరినీ భారీ మేయర్తో గెలిపించాలి. గెలిపిస్తే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన తెలంగాణ అభివృద్ధి చెందే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా ఇండస్ట్రీలు వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు ఉంటది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మోసపూరిత మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు అధికారము అధికారంలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. మన వరంగల్ ఎంపీ అభ్యర్థిని అయితే మన పార్లమెంటుకు సంబంధించిన ఓటరే కాదు. అట్లాంటి ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చి డమ్మీ క్యాండిడేట్ టికెట్ ఇచ్చి బీజేపీకి మద్దతు తెలిపే విధంగా బీజేపీకి మద్దతు తెలిపే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. చాలా గమనించాలి కరుడు కట్టిన నాయకులారా, చాలా మంది ప్రజలారా, చాలా మంది గమనించాలి. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే.
తోడు దొంగలు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఎలాంటి పనులు చేయలేదు, సంక్షేమ పథకాలు పబ్లిక్ అందలేదు, వాళ్ళ నాయకులకు కార్యకర్తలకే అందుకున్న అందించిండ్లు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామికబద్ధంగా ప్రజలకు అందే సంక్షేమ ఫలాలన్నీ ప్రజలకు అందుతాయి. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా అభివృద్ధి చేసుకుంటాం. మన ఎంపీలను మన తెలంగాణ రాష్ట్రంలో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించాలి. అలాగే బీజేపీ మాట మో మోసపూర్వకమైన మాట మాటలు నమ్మొద్దు. వాళ్ళ బీజేపీకి అయితే దయచేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఓటు ఓట్లు వేయద్దు అసలుకి. ఎందుకు వేయద్దంటే అడిగే హక్కే లేదు వాళ్ళకు. మన తెలంగాణ రాష్ట్రాన్ని బాగుపరిచే విధంగా నడవలే వాళ్ళు. పది సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయలేకపోయిండ్రు. మనకు కాజీపేటకు సంబంధించిన విషయాలకైతే మన వరంగల్ పార్లమెంట్ సంబంధించిన కోచ్ ఫ్యాక్టరీ ఇస్తా అన్నారు. కోచ్ ఫ్యాక్టరీ ఇప్పటి వరకు ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఇచ్చే రోజు తెలంగాణ బిల్లులో పెట్టింది, కోచ్ ఫ్యాక్టరీ ఇస్తాం, గిరిజన యూనివర్సిటీ ఇస్తాం అని చెప్పి పెట్టింది. దాన్ని అమలు చేయలే వీళ్ళు, అధికారంలో ఉండి అమలు చేయలే. మన తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదహారు తొమ్మిది మంది ఎంపీలు ఉండి కూడా ఒక్కరు ఒక్క రోజు ఒక మాట మాట్లాడలేదు. ఇంకా వాళ్ళని ఎంపీలు ఎందుకు గెలిపించాలి? మన కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించండి, మన రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్.